జై సద్గురు ప్రభు మహారాజుకి జై. భద్రాద్రి రామ శతకము పరిపూర్ణ బోధ 85వ పద్యము. సకల దేశములందు సకల కాలములందు సకల వస్తువులందు చలములేక చావు పుట్టుక లేని ఈ ఉత్తబట్ట బయలే కాని రెండోది లేదు లేదు. కలలోనగనుగొన్న గజము మేల్కొని చూడ లేశమైనను ఏమి లేని భంగి భ్రమయుక్తమైన మూలము లేని ఈ గురుతెరిగే శరీరము ఏమి లేదు. ఇదియు గురువాక్య పద్ధతి విదితముగను విమర్శించిన వాడు వివేకఘనుడు. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షిత.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమత్ పరశురామ నరసింహదాసు గారిచే విరచితంపైన భద్రాద్రి రామశతకం నేటి నుండి పరిపూర్ణ బోధ ముచ్చటించుకోబోతూ ఉన్నాం. ఇప్పటి వరకు 83 పద్యముల వరకు సాంఖ్యతారక మనస్క మహావాక్య విచారణను అందజేసినటువంటి గురుదేవులు ఇక 84వ పద్యములో అంటి అంటని లక్షణాన్ని నిజగురు మహాత్ములైనటువంటి వారు ఏ తీరుగా దేనిని అంటక ఉంటారో ఆ విధానాన్ని తెలియజేశారు. తెలియచేసి తుర్యాతీతాన్ని ప్రతిపాదించేటువంటి ఘనమైనటువంటి గురుపథము రాజమార్గము ఏదైతే ఉన్నదో దానిని ఎలా తెలుసుకోవాలి శిష్యుడు. గురు శిష్య న్యాయముగా సిద్ధాంతకర్త అయినటువంటి శివరామ దీక్షితుల వారు ఏం తెలియజేశారు? ఋష్యాదులు మొదలుకొని మనకు ఉండబడేటువంటి గురు పరంపరలో ఉన్న మహనీయులందరూ కూడా ఈ పరిపూర్ణ బోధను ఏ విధముగా తెలియజేశారు? అసలు పరిపూర్ణ బోధలో ఉండబడేటువంటి ఆ మరుగు, ఆ కీలు, ఆ గోప్యము ఏదైతే ఉన్నదో దానిని ప్రకటితం చేస్తూ ఉన్నారు నరసింహదాసు గారు. ఇది ఎలా సిద్ధిస్తుంది చెప్తున్నారు సచ్చిదానంద వెంకటేశ్వర అవధూత స్వాముల వారు. దృష్టాంత ద్రాష్టాంతికముల చేత ద్వాదశియును షోడశియును పరిష్కారమైతే సరి. ఎలా పరిష్కారం కావాలిది? పంచదశి దృష్టాంత ద్రాష్టాంతికములతో దృఢం కావలసినది ఏమిటి? షోడశి. షోడశి దృఢమైనప్పుడు ఇక అనేందుకు ఏమీ లేదు. ఎలా అవుతుంది షోడశి దృఢము? ఎవరైతే ద్వాదశాక్షరి అనబడేటువంటి ఆ మహామంత్రరాజము, అది మంత్రము కాదది, అది గురు కరుణ. అది ఈ మూలము లేని గుర్తిరిగే శరీరము ఏ కాలము ఏమీ లేనిదని అది స్వప్న దృష్టాంత ద్రాష్టాంతికముల చేత పరిష్కారం కావాలి. గురు ముఖతః పరిష్కారం కావాలి. నీకు నీవు అనేక కోట్ల గ్రంథములు వల్లె వేసిన సాంఖ్యతారక అమనస్క మహావాక్య విచారణలు మేటిగా చేసిన ఇది పరిష్కారం కాదు. నిజమైనటువంటి సత్యమైనటువంటి దానిని ఎరిగేందుకు సద్గురు కృప మాత్రమే కారణమయ్యున్నది. అయితే అది విమర్శించేటువంటి విధానం ఒక్క శిష్యునికే సాధ్యమవుతుంది. గురు శిష్య న్యాయంగా గురు బోధ వినినటువంటి వారికి, విన్నదానిని కనినటువంటి వారికి. నాయనా శిష్య, సకల దేశములందు సకల కాలములందు సకల వస్తువులందు చలము లేక ఎలా ఉన్నదది? ఈ ప్రదేశము ఆ ప్రదేశము అనేది కాదది. ఈ ఉపాధి ఆ ఉపాధి అనేటువంటి విధానం కాదది. ఇక్కడ ఉండి అక్కడ లేదు అనేటువంటిది కాదు. అలా ఉండబడేటువంటిది ఏది? ఉపాధిని ఆసరా చేసుకుని మేనులో నేనుగా నేనే మేనుగా ఉండబడేటువంటిదే ఈ మూలము లేని గుర్తిరిగే శరీరం. సకల కాలముల ఎందు కాలము లేనటువంటిది, కాలస్వరూపమైన నీకు సంబంధము లేనటువంటిది అది. దానికి కాలమే లేదు. భూత భవిష్యత్ వర్తమానములలో ఉన్నది, నీవు రాక మునుపు ఉన్నది, నీవు ఉన్నప్పుడు ఉన్నది, నీవు లేనప్పుడు ఉన్నది. అది సకల వస్తువుల ఎందు దీనిలో ఉన్నది దానిలో ఉన్నది అనేటువంటిది లేదక్కడ. ఎలా ఉన్నది అది? చలము లేక, ఎలాంటి మార్పు చెందక, కదలక మెదలక ఉండబడేటువంటిది ఆ పరిపూర్ణము, ఆ గురు గోప్యము. చలాచలములు లేని, చలనము లేనిదై ఉన్నది అది. ఇంకా శిష్య, చావు పుట్టుక లేని ఈ ఉత్తబట్ట బయలే కాని రెండోది లేదు లేదు. ఇది తీర్పు. ఇది చావు పుట్టుకల లేని ఈ ఉత్తబట్ట బయలు ఏదైతే ఉన్నదో అది తప్ప రెండవది ఏది లేదు లేదు అంటున్నారు.
నిరుపమానమైనటువంటిది, అది పోలిక లేనటువంటిది, ద్వంద్వము కానటువంటిది, గురు గోప్యమై గురు మరుగైనటువంటిది. అది దానికి రాకడా పోకడా లేదు. రెండోది లేనటువంటిది, రెండో ప్రకారము కానటువంటిది, ఉత్తబట్ట బయలు తప్ప ఏమీ లేదు. ఈ ఏమీ లేదనుటే లేకనే ఉన్నది అనబడేటువంటిది. ఇంకా కలలో నగనుగొన్న శిష్య, కలలో నగనుగొన్న గజము మేల్కొని చూడ లేశమైనను ఏమి లేని భంగి. ఎలాంటి విధానంలో ఉన్నది అది? కలలోన గజము ఏనుగు దేనిని దర్శించింది? సింహాన్ని దర్శించింది. సింహము ఏనుగు కలలోకి వచ్చిందా? రాలేదు. అది రాదు. వచ్చేటువంటి ఆ మార్పు చెందే లక్షణం సింహానికి లేదు. వచ్చింది దేనికి? మూలము లేని గుర్తెరిగే శరీరం అనబడేటువంటి ఈ నేనుకు. దానికి వచ్చింది కళ. ఏం కనిపించింది కలలో? ఏమీ లేని, అది తప్ప ఏమీ కానటువంటి సింహం కనిపించింది. కానీ సింహానికి ఏనుగు కనిపించిందా? దానికి ఆ లక్షణం లేదు. ఎందుకని? శబ్ద తన్మాత్ర రహితమైనటువంటి, పంచతన్మాత్రలు లేనటువంటిది, సామర్థ్యము ఏమీ లేనటువంటిది ఆ సింహం, ఆ అచల సింహం. అది రాదు. ఇది దర్శించింది కలలో. దర్శించినప్పుడు ఇది ఏమైనది? ఏమీ లేనిదైనది. మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేనిదైనది. అందుకే అంటున్నారు, కలలో నగనుగొన్న గజము మేల్కొని చూడలేశమైనను ఏమీ లేని భంగి, భ్రమయుక్తమైన మూలము లేని గురు తెరిగే శరీరము ఏమీ లేదు. కలలో తోచిన వస్తువు ఏదైతే ఉన్నదో, కలలో తోచిన రూపము ఎలాంటిదో అలాంటిదే మూలము లేని గుర్తెరిగే శరీరము ఏమీ లేదు అనేటువంటి గురు గోప్యాన్ని ఎవరైతే గురుముఖతః గుర్తెరిగి ఎరిగిన గుర్తును వీడి ఉంటారో వారిది ఈ పరిపూర్ణ బోధ, వారిది శివరామ దీక్షిత సిద్ధాంతం.
ఇది గురువాక్య పద్ధతి విదితముగను. గురువాక్య పద్ధతి నాయన ఇది. ఇది శివరామ దీక్షితుల పద్ధతి. ఇది పాటించి కనినటువంటి వారి పద్ధతి ఇది. అయితే దీనిని ఎవరైతే విమర్శిస్తారో అలా విమర్శించినటువంటి వారు వివేకులలో ఘనులు. ఏ వివేకం? జ్ఞానాజ్ఞానమైనటువంటి వివేకం కాదు సుమా. ఇక్కడ అత్యంత సూక్ష్మ ప్రజ్ఞ కలిగి ధీయుతుడైనటువంటి శిష్యుడు ఎవరైతే ఉన్నారో వారికి సూటిగా అందేటువంటి వివేకం అది. తన్ను తానెరిగి దేనిలో లేదో అనేటువంటి దానిని చక్కగా పరిష్కారం చేసుకుని విమర్శించుకున్నటువంటి వివేకం అది. అలాంటి వారిలో ఘనుడు. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. అలా అయితేనే ఇది కుదురుతుంది, లేకపోతే ఇది కుదిరేదానికి అవకాశం లేదు. అలాంటిది ఈ పరిపూర్ణ బోధ. అలా తెలియజేశారు మనకు ఈ పరిపూర్ణ బోధను మహనీయులైనటువంటి మన గురుదేవులు. ఇది పరమశివుడు బ్రహ్మకు ఉపదేశించినటువంటి విధానం ఇది. అయితే ఇది ఎక్కడ నుంచి వచ్చింది? ఇది వేదములు ఉపనిషత్తులలో, వేదములలో జ్ఞాన మార్గము అనబడేటువంటిది. అయితే హనుమంతునికి శ్రీరామచంద్రుడు 108 ఉపనిషత్తులు, వాటిల్లో త్రిపాద్విభూతి మహానారాయణోపనిషత్, ఇది అధర్వణ వేదమునకు చెందినటువంటిది. దీనికి శృతి ప్రమాణం అధర్వ ద్వితీయా తైతిరీయా శాఖాయాం అరణ్యే కిలకాండే త్రిపాద్విభూత మహానారాయణోపనిషత్. అంటే అధర్వణ వేదమునందు కలిగినటువంటి తైత్తిరీయ శాఖ యొక్క అరణ్యకిలకాండ యందు త్రిపాద్విభూత మహానారాయణోపనిషత్తు నందు ఉన్నది ఈ పరిపూర్ణ బోధ. దాంట్లో ఏమున్నది ఆ మహానారాయణోపనిషత్తులో? త్వమేవ తుర్యాతీత త్వమేవ అనంతోపనిషద్ విముగ్రహ అని. అంటే నీవే తుర్యాతీతుడవు, నీవే అనంతోపనిషత్తు అథర్వణ వేదము యొక్క అంటే నీవే అనంతోపనిషత్తు చేత ఎరుగబడేటువంటి వాడవు అని చెప్పారు దాంట్లో. ఈ అనంతోపనిషత్తులో పరమశివుడు బ్రహ్మదేవునకు అవమాన సగోచరంబైనటువంటి పరిపూర్ణాచల బ్రహ్మమును బోధించినట్లుగా మనకు పెద్దలు తెలియజేశారు. మొట్టమొదట పరమశివుడు బ్రహ్మదేవునికి ఉపదేశించినటువంటి మూడు మంత్రములే ఈ త్రిమంత్ర గోప్యములు. అభావం శివం అశివం నలిప్యతే నమూలం అయం మిథ్యా నశివం శూన్య నమస్థినా. ఈ త్రేతాయుగమునందు దక్షిణామూర్తి సనకసనందులకు ఉపదేశించినటువంటి మంత్రములు ఇవి. తదుపరి అయం వ్యర్థ బాహ్య కోపీన భవతి మూలాభావం మిదం జ్ఞాతం శరీరం కిమో నాస్తి. ద్వాపర యుగంలో సాందీపులు కృష్ణునికి ఉపదేశించినటువంటి మంత్రములు. ఏ తన్మిథ్యా శుద్ధవేత్ కించన్నాస్తి నిర్మూలమే తదా జ్ఞాన శరీరం నాస్తి కేవలం. ఇవి సాందీపులు వారు కృష్ణ పరమాత్మకు ఉపదేశించినటువంటి మంత్రములు. మనం మన సిద్ధాంతకర్త అయినటువంటి శివరామ దీక్షితుల వారు కంబాలూరి అప్పబ్రహ్మం గారికి ఉపదేశించిన మంత్రములు ఈ ఉత్తబట్ట బయలు ఏమీ లేదు, మూలము లేని ఈ గుర్తిరిగే శరీరం ఏమీ లేదు. అలా మనకు ఉండబడేటువంటి రెండు మంత్రములు, వాటిని సారూప్యము చెందించేటువంటిది దృష్టాంత ద్రష్టాంతములు కలిగినటువంటి స్వప్నదశ మంత్రం. అదే స్వప్నే ప్రతీయమానాని రూపాని యథాతథ. అలాంటి పరిపూర్ణ బోధను ఎవరైతే గురువాక్య పద్ధతిగా ఎరిగినటువంటి వాడు, అలా విమర్శించినటువంటి వారు వివేక ఘనులని మనకు 85వ పద్యం ద్వారా తెలియజేశారు. తదుపరి రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.